తల్లిదయతో ఒకటైపోతూ చెన్నైలో సొంత ఇంటి కలని నిజం చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ kavya జంట. నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టాక తను అనుకున్న లక్ష్యాన్ని మాత్రమే అంచనా వేస్తూ వచ్చాడు. అదేవిధంగా ట్రోఫీని చేజెక్కించుకుంటూ ప్రైజ్ మనీని కూడా ఎంతో జాగ్రత్తగా వినియోగించుకోవాలనుకున్నాడు. ఇక మొత్తానికి kavya nikhil ఎంతో కాలంగా కంటున్న కలని నిజం చేసుకుంటూ వచ్చేశారు. వీరు మొత్తానికి నెగిటివ్ ప్లేస్ అయిన చెన్నైలో అయితే సొంత ఇంటి కలని నిజం చేసుకున్నారు. అయితే kavya nikhil ఎప్పటి నుండో కలిసి ఇల్లు కట్టుకొని అదే ఇంట్లో కాపురం పెట్టాలని డిసైడ్ అయ్యారు. మధ్యలో వచ్చిన ఎడబాటులు, చిక్కుల వల్ల ఆ ప్లాన్ కాస్త ఆగిపోతూ వచ్చింది. కానీ చిన్ని సీరియల్లో నిఖిల్ రీ ఎంట్రీతో ఇక వారిద్దరి మధ్యన ఉన్న భేదభావాలు, అభిప్రాయాలు అన్నీ కూడా ఒకటిగా మారిపోయేవి. అలా వీరిద్దరూ ఒకటిగా గట్టి ప్లాన్ వేస్తూ వచ్చేసారు. ఇక ఎంతో లగ్జరియస్ హౌస్ని అలానే kavya డ్రీమ్ హౌస్ని అయితే మొత్తానికి నిఖిల్ తన ముందు పెట్టేశాడనే చెప్పుకోవచ్చు. ఇక నిఖిల్ ఇప్పటికే బిగ్ బాస్ ప్రైజ్ మనీతో పాటు గత కొన్నేళ్లుగా తను నటిస్తున్న వస్తూ ఉన్న డబ్బుల్ని కూడా ఎంతో జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ వచ్చాడు. ఇక కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా వాళ్ళ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత డబ్బులతో అలానే kavyaki సంబంధించిన కొంత అమౌంట్తో అయితే ఆ ఇంటిని కట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఇక మొత్తానికి ఈ జంట ఒకటవడమే కావాలనుకుంటున్న ఫ్యాన్స్కి వాళ్ళ కోరిక కూడా నెరవేరిపోయిందనే చెప్పచ్చు. కాకపోతే ఈ విషయాన్ని అఫీషియల్ చేసేందుకు కాస్త ఎడబాటు చూపిస్తున్నప్పటికీ కూడా వారికి సంబంధించిన కొన్ని విజువల్స్ని సన్నిహితులు షేర్ చేసుకున్నారు. ఆ ఇంట్లో వారంతా కలిసి కొంత బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో పంచుకున్నారు. ఎంతో బ్యూటిఫుల్గా కనిపించేస్తున్న kavyaki సంబంధించిన విజువల్స్ చూసిన నెటిజన్స్ బెస్ట్ కామెంట్స్ని అందించడంతో పాటు ఇలానే ఈ జంట ఎప్పుడూ కలిసి ఉండాలి అంటూ క్రేజీగా మాట్లాడుకుంటున్న కొన్ని విజువల్స్ని మీరు ఇప్పుడు చూసేయండి.